దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఒక అద్భుతమైన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయి ఉన్నారు. మనము సజీవముగా ఆయన సన్నిధానంలో చేరి ప్రభు సన్నిధానంలో సమయాన్ని గడపడానికి, ఆయన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఇదంతా ఆయన యొక్క కృప. దేవుని బిడ్డలు, ఈరోజు నమ్మకంగా దేవుని కోసం మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? దేవునితో సమయాన్ని గడిపారా? లేకపోతే దేవునితో సమయాన్ని గడపండి. ఏదైనా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 42వ సంకీర్తన 11వ చరణమును చదువుకుందాం. నా ప్రాణమా, నీవేల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కని వాగ్దానము. కోరహు కుమారులు రచించిన కీర్తన. వారు అంటూ ఉన్నారు, వారికి ప్రాణముతో మాట్లాడుతూ అంటూ ఉన్నారు, నా ప్రాణమా నీవేల కృంగి ఉన్నావు, నీవేల తొందరపడుచు ఉన్నావు అంటూ ఉన్నారు. వారికి ప్రాణంతో మాట్లాడుతూ ఉన్నారు. వారి జీవితంలో వారికి ఏదో తెలియనటువంటి తొందర, కృంగుదల, ఏదో కష్టం వారి జీవితంలో ఉంది, ఏదో బాధ వారి జీవితంలో ఉంది. వారు అంటూ ఉన్నారు, ఎందుకు తొందరపడుతున్నావు ప్రాణమా, ఎందుకు కృంగిపోతూ ఉన్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, దేవుని యందు నమ్మకం ఉంచుము, దేవుని ఎడల విశ్వాసం ఉంచుము అని ఈ కోరహ కుమారులు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు ఆయన యందు నమ్మకం ఉంచాలి? నమ్మకం ఉంచితే ఆయన ఏం చేస్తారు? వారు అంటూ ఉన్నారు, ఆయన నా రక్షణకర్త, ఆయన నా దేవుడు. దేవుని స్తోత్రం. ఆయన యందు నమ్మకం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు నిరీక్షణ ఉంచితే ఆయనే మన రక్షణకర్త, మనలను రక్షించేవాడు ఆయన.
మనకు సహాయం చేసేవాడు ఆయన. ఆయన నా దేవుడు, మన దేవుడు, మనందరి దేవుడు ఆయన. ఈరోజు ఏ కష్టం ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి మనం వస్తే ఆయన మనకు సహాయం చేసే దేవుడు ఆయన. మనకున్న కష్టమును బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, బలహీనతను బట్టి, దేని బట్టి చాలా సమయాలలో కృంగిపోతూ ఉంటాం. కానీ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, ఆయనకు తెలియకుండా ఏది జరగదు. ఖచ్చితంగా ప్రభు సమస్తం ఎరిగినటువంటి వాడు, నీ కష్టాన్ని ఎరిగినటువంటి వాడు, నీ బాధను ఎరిగినటువంటి వాడు. ఆయన దగ్గరకు వెళ్ళి మనం చెప్పుకోగలిగితే మన రక్షణకర్త, మనల్ని రక్షించేవాడు, మనకు సహాయం చేసేవాడు మన దేవుడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరములు బానిసత్వంలో ఉన్నారు. ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు. వారు కన్నీరు కార్చి దేవునికి మొరపెట్టారు, మాకు సహాయం చేయి. దేవుడు వారి బాధను చూచాడంట. దేవుని స్తోత్రం. వారి కష్టాన్ని చూచాడంట. ఆయన తట్టుకోలేకపోయాడు. మోషేతో అంటాడు, వారి కష్టాన్ని చూసి నేను దిగి వచ్చాను అంటాడు. దేవుని స్తోత్రం. మన దేవుడు మన కోసం దిగి వచ్చే దేవుడు, మన కోసం ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉంటే ఆ అగ్నిగుండంలో దిగి వచ్చి వాడికి సహాయం చేశాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ దగ్గరకు వచ్చి సహాయం చేసే దేవుడు ఆయన. కృంగిపోకు, పరిస్థితిని బట్టి కృంగిపోకు, శ్రమను బట్టి కృంగిపోకు, నీ కష్టాన్ని చూసి కృంగిపోకు, నీ శత్రువులు నిన్ను పెట్టి ఇబ్బందిని బట్టి నువ్వు భయపడకు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నీ రక్షణకర్త, ఆయనే నీ దేవుడు. ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. ఆయన స్తుతించు, స్తుతించు, ఆయనను స్తుతించు, ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణించు. మీరు కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచండి, విశ్వాసం ఉంచండి, అని మీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. మీ యందు నిరీక్షణ ఉంచమన్నారు ప్రభు. ఎందుకంటే మా రక్షణకర్తవు నీవే, మా దేవుడు నీవే, మాకు సహాయం చేసే దేవుడు ప్రభు. ఈరోజు ఎంతమంది అయితే ఈ సన్నిధికి వచ్చి అడుగుచూ ఉన్నారు, వాళ్ళందరికీ సహాయం చేయండి, కాపాడండి, రక్షించండి, సమాధానం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.